భీమవరంలో గునుపూడిలో వేయించేసి ఉన్న శ్రీ విద్యాగణపతి ఆలయానికి ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. 9 రోజులు కూడా ఈ కార్యక్రమాలు చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా పిల్లల దగ్గర నుంచి పెద్దలు అలాగే మహిళలు కూడా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని భీమవరం ఉమా సోమేశ్వర గునుపూడి బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటారు. ఈ సమాఖ్య అధ్యక్షులు శ్రీ వేలూరు కిరణ్ గారు ఈ విద్యాగణపతి ఆలయం ఎప్పుడు ప్రతిష్ఠించారు, కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారనేది చెబుతారు. సార్, ఇప్పుడు మీ ఉమా సోమేశ్వర గునుపూడి భీమవరం బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. విద్యాగణపతి ఎందుకంటే చాలా ప్రసిద్ధమైన దేవాలయం. ఈ దేవాలయంలో జరిగే కార్యక్రమాలు అవన్నీ కూడా ఒక్కసారి మా GTV ప్రేక్షకులకు వివరించండి.
గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ విద్యా గణపతయే నమః. భీమవరం గురుపూడి పంచారామ క్షేత్రానికి ఈశాన్య భాగంలో వేంచేసినటువంటి శ్రీ విద్యా గణపతి స్వామి వారి యొక్క ఆలయం చాలా ప్రాశస్త్యము, చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయం. ఈ యొక్క గణపతి రూపము మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఈ రూపం మనకు కనిపించదు.
అదే కానీ నీకు సబ్జెక్ట్ ఏంటంటే పర్యావరణానికి అనుగుణంగా మీరు విద్యాగణపతిలో ఏమేమి కార్యక్రమాలు చేస్తారు కొమ్మూరులో, అది మీరు చెప్పండి.
ఆ విద్యకు ప్రతీకగా, విద్యాప్రదాతగా శ్రీ విద్యా గణపతిగా స్వామివారు పేరుగాంచి ఇక్కడ ఈ స్వామివారి యొక్క దర్శనాలు ఎవరైతే చేసుకుని పూజాదికములు చేసుకుంటారో వారందరికీ కూడా సకల అష్టైశ్వర్య భోగభాగ్యములు వారి యొక్క మనస్సులో ఉన్నటువంటి వాంఛలన్నీ కూడా నెరవేరుతూ విద్యార్థులకి విద్య విషయంలో ఎన్నో ఉత్తీర్ణత కలుగుతూ ఇక్కడ ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు.
అంటే విగ్రహం మట్టి విగ్రహం అది చెప్పండి, అవన్నీ చెప్పండి మీరు.
ఈ గణపతి యొక్క ఈ విద్యా గణపతి అవడం వల్ల ప్రతి విద్యార్థులు కూడా విద్యార్థులు ఆలయం వద్దకు వచ్చి వినాయక చతుర్థి రోజు నుంచి ప్రారంభించేటటువంటి ఈ గణపతి నవరాత్రుల్లో విశేషంగా పాల్గొని ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పూజాదిములన్నీ కూడా చూస్తారు. ఉదయము సాయంత్రము కూడా స్వామివారికి సహస్రనామార్చన, అష్టోత్తరనామార్చన, ప్రాతకాలాన్ని తెల్లవారుజామునే స్వామివారికి విశేష ద్రవ్యములు పంచామృతాల చేత కూడా అభిషేకము, సంధ్యా సమయంలో అనేకమైనటువంటి విశేషమైనటువంటి అలంకరణలు కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ గణపతి ఆలయం ప్రతిష్ఠ చేసి సుమారుగా పుష్కర కాలం 12 సంవత్సరములు పూర్తయ్యాయి. ఈ 12 సంవత్సరాలు కూడా విశేషమైన జనసందోహం ఈ యొక్క ఆలయానికి పోటెత్తుతూ వస్తూ ఉంటారు. స్వామివారికి అనుగ్రహంతో భక్తులు వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకున్న వారై స్వామివారిని పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ గణపతి నవరాత్రులే కాకుండా సంకటహర చతుర్థి మహోత్సవం, పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే చతుర్థి రోజుని స్వామివారికి విశేష అర్చనాభిషేకాలు, అదేవిధంగా సంధ్యా సమయంలో లక్ష్మీ గణపతి హోమములు కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా వీటిలన్నింటిలో కూడా భక్తులు పాల్గొంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారు.
ఈ నవరాత్రోత్సవాల్లో స్వామివారికి అర్చనాభిషేకాలు అవనివ్వండి, పూజా వ్యవహారాలు అవనివ్వండి, అన్నీ కూడా ఎలా నిర్వహిస్తారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకసారి మా GTV ప్రేక్షకులకు వివరించండి.
శ్రీ విద్యా గణపతి స్వామినే నమః. శ్రీ ఉమా సోమేశ్వర గునుపూడి భీమవరం బ్రాహ్మణ సమైక్య వారి ఆధ్వర్యంలో మరియు భక్తుల సహాయ సహకారములతో శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామి వారి ఆలయానికి ఎదురుగా ఈశాన్య భాగంలో ఉన్న శ్రీ విద్యా గణపతి స్వామి వారికి అంగరంగ వైభవముగా 12 సంవత్సరాలు జరిగింది. స్వామివారి ఆలయ ప్రతిష్ఠ జరిగి ఇది 13వ సంవత్సరం అడుగుపెట్టడం జరిగింది. మొన్నే విశేషంగా స్వామివారి ఆలయంలో కుంభాభిషేకం కూడా చేయడం జరిగింది. అలాగే స్వామివారి ఆలయంలో విశేషంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు కూడా నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం కూడా మహాన్యాసపూర్వకంగా ఏకవార రుద్రాభిషేకం పంచామృతాలతోటి, ఫలాభిషేకాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకం విశేషంగా జరుగుతుంది. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుంటారు. అభిషేకం అనంతరం స్వామివారికి విశేషమైన అలంకరణ, సహస్రన గరికతోటి దూర్వాయుగ్మార్చన, సహస్రనామార్చన జరుగుతుంది. అలాగే సాయంత్రం కూడా స్వామివారికి విశేషమైన అలంకరణ, అంటే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా స్వామివారికి రకరకాల పుష్పములతో, రకరకాల ఫలములతోటి, స్వామివారి రకరకాల ద్రవ్యాలతోటి శాకాంబరుడుగా, వనగణపతిగా స్వామివారి అనేక రూపాల్లో భక్తుల్ని దర్శనమిస్తూ వారి వారి కోరికలు తీరుస్తూ వారికి అభయంగా ఇస్తూ వాళ్ళకి నిలబడ్డారనమాట. కాబట్టి ఇక్కడ స్వామివారికి విశేషంగా ప్రతి సంకష్ట చతుర్థి కూడా విశేషంగా స్వామివారికి అభిషేకము, సంకష్టహర చతుర్థి వ్రతము జరుగుతుంది. అదే రోజున విశేషంగా స్వామివారికి మహాన్యాసపూర్వకంగా అభిషేకము, లక్ష్మీ గణపతి హోమం కూడా జరుగుతుంది. ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం ఏమిటంటే స్వామివారి దగ్గర 9 బుధవారములు సంకల్పించుకుని ఒక్కొక్క బుధవారం కూడా 9 ప్రదక్షిణలు చేసి ఈ 9 బుధవారాలు కూడా స్వామివారికి ప్రదక్షిణలు చేసి మీ సంకల్పం ఏదైతే ఉంటే చెప్పుకున్నట్లయితే ధర్మబద్ధమైన సంకల్పం ఏదైతే ఉందో ఈ 9 బుధవారాల్లో ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ 9 బుధవారాలు పూర్తయిన వెంటనే ఆ బుధవారం కానీ ఆ మరుసటి బుధవారం కానీ స్వామివారికి పంచామృతాభిషేకం చేసుకోవడం, లేదా సహస్రనామార్చన చేయించుకోవడం, లేదా లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడం జరుగుతుంది. ఎవరి శక్తి కొలిది వారు స్వామివారిని అర్చించడం జరుగుతుంది. కాబట్టి ఈ విశేషమైన పర్వదినాల్లో 9 రోజుల్లో కూడా స్వామివారి విశేషంగా రకరకాల పుష్ప ఫల ద్రవ్యాలతో అలంకారం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించి మనస్సులో సంకల్పించుకున్నంత మాత్రాన్నే స్వామివారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మనం బయట స్వామివారికి చెప్పక్కర్లా, మనసులో అనుకుని స్వామివారి దగ్గరికి వస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. విద్య కావలసిన వారికి విద్య, ఆరోగ్యం కావలసిన వారికి ఆరోగ్యాన్ని, సంతానం కావలసిన వారి సంతానాన్ని, వివాహం కావాల్సిన వివాహాన్ని ప్రతి ఒక్కడి కూడా స్వామివారి అనుగ్రహంతో స్వామివారి కృపతో తప్పకుండా చాలా శీఘ్రంగా నెరవేరుతుంది. కాబట్టి శ్రీ విద్యా గణపతి స్వామివారిని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుని, అలాగే స్వామివారి మహిమ ఏదైతే ఉందో 9 బుధవారంలో ఒక్కొక్క బుధవారం కూడా 9 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుని విశేష ఫలితాలు పొంది విశేష ఫలాన్ని పొందుతారని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ విద్యా గణపతి స్వామినే నమః.
శేషవస్త్రాలు అంట కండువా.
సంవత్సరం కూడా గణేష్ ఉత్సవాలు ఈ నవరాత్రులు కూడా విశేషంగా కార్యక్రమాలు చేస్తూ ఉంటారని చెప్పారు ఇప్పుడే మీ అధ్యక్షుల వారు. ఈ స్వామివారికి నవరాత్రుల్లో కూడా అలంకారాలు అలాగే పర్యావరణం పరంగా మీరు ఏం చేస్తూ ఉంటారు ఒక్కసారి వివరించండి మా GTV ప్రేక్షకులకి.
ఈ సమాఖ్య బ్రాహ్మణ సమాఖ్య వారి ఆధ్వర్యంలో ఇది 22వ నవరాత్రి మహోత్సవాలు మనం చేస్తున్నాం. ఈ 22వ నవరాత్రి మహోత్సవాల్లో ప్రత్యేకంగా ఈ సంవత్సరం అంటే ప్లాస్టిక్ వాడటం ఎక్కువైపోయింది, ప్లాస్టిక్ పరిస్థితి ఎక్కువైపోతుందని చెప్పని మనం నరసాపురం నుంచి ఒక 20 రోజుల ముందుగానే విగ్రహాన్ని ఒక 700 కేజీలు 7 అడుగుల విగ్రహాన్ని మనం ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. పూర్తిగా మట్టితో చేసిన దాన్ని. అలాగే స్వామివారికి విశేషంగా అలంకారం మీరు ఈరోజు చూస్తే స్వామివారికి పూర్తిగా తులసి మాలలు, అలాగే కనకాంబరాలు, పూలతోనే స్వామివారికి ఎక్కువ శాతం అలంకారాలు. ప్రతిరోజు కూడా స్వామివారికి విశేషమైన అలంకారాలు. ఎలాంటి అలంకారాలు అంటే స్వామికి పూలతో లేకపోతే పళ్ళతో లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఇలాంటి వాటితోనే, అంటే ఈ ప్రసాదం ఒక వినియోగించుకునేలాగా అందరికీ కూడా ఆ స్వామి ప్రసాదం అందరికీ అందేలాగా, అలాగే ఒకరోజు స్వామివారి అందరినీ కూడా ఎప్పుడు కూడా అందరికీ కూడా అన్నానికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని స్వామివారి శాకాంబరుడిగా ఒకరోజు అలంకారం చేయటం, ఇవన్నీ కూడా ఎన్నో విశేషమైన అలంకారాలన్నీ చేస్తూ పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్లాస్టిక్ని వాడటం తగ్గించుకుని, అలాగే ఈ పందిరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆలయంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్లాస్టిక్ని నివారించాలని, ప్లాస్టిక్ ఎక్కువ వాడకూడదని కూడా ఈ సూచనలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది.